గత ఐదేళ్లలో అటవీశాఖ, రెవెన్యూ శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపించాలని చిత్తూరు జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు పద్మనాభనాయుడు డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా అటవీశాఖ అధికారులు చెట్లు నాటినట్లు దొంగ బిల్లులు పెట్టి కోట్ల ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని ఆరోపించారు. వీటికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయి విచారణ జరిపించి బాధ్యులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
అక్కడ తహసీల్దార్ క్యాడర్లో లేని డిప్యూటీ తహసీల్దార్ కంటే చిన్న క్యాడర్లో ఉండే అతన్ని తహసీల్దార్గా వేసుకుని సోమల మండలానికి ఈ 5 ఏళ్ళు విపరీతమైన అరాచకాలు చేసినారు. రైతులు నూరేళ్లుగా అనుభవించే భూములు, నూరేళ్లుగా అనుభవించే భూములు కూడా వాళ్ళు అటవీ వాళ్ళతో చేరుకొని మీకు లేదు, ఇది రెవెన్యూనే కాదు, ఇది ఈ నంబర్స్ రెవెన్యూనే కాదు అనేది రైతుల్ని ఇబ్బంది పెట్టి 10-1 ఆర్డర్లో బ్లాక్ చేసేసినారు. ఎవరు? శ్యామ్ ప్రసాద్ రెడ్డి అని, మధురెడ్డి అని ఇద్దరు వాళ్ళు డిప్యూటీ తహసీల్దారు, తహసీల్దార్ క్యాడర్కు ఇది అనర్హత లేకుంటే కూడా వాళ్ళని ప్రమోట్ చేసినారు. కాబట్టి దాన్ని ఖండిస్తూ ఉన్నాం మేము. ఖండించి మేము అడిగితే కూడా ఏమంటే లేదు మా పైనుంచి ప్రెజరు, ఒక పార్టీ వాళ్ళు ప్రెజర్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఏమయ్యా మేము బ్యాంకు లోన్లు మేము రెన్యువల్ చేయాలా, బ్యాంకు లోన్లు తీసుకోవాలంటే నువ్వు 10-1 అడంగలు నువ్వు ఎట్లా స్టాప్ చేస్తావు కంప్యూటర్లో? అతను అట్లా మళ్ళా ఈ గాళ్ళు కొట్టేదానికి కూడా ఫారెస్ట్ వాళ్ళతో కూడా హెల్ప్ వీళ్ళు ఈ నంబర్లే మావి కాదనేది. ఇది మా రెవెన్యూ రికార్డు లేకుండా ఎట్లా కరెంట్ ఇచ్చినావు, బావులు దూకున్నాము, బోర్లు వేసుకున్నాము, ఎట్లా అవుతుంది? మీరు అంత పర్మిషన్లు ఇస్తేనే కదా అవుతుంది. కాబట్టి అతను చేసిన అరాచకాలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఎవరు? శ్యాంప్రసాద్ రెడ్డి, ఆ మధురెడ్డి అనేవాళ్ళు. వాళ్ళని కూడా సస్పెండ్ చేసి కలెక్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా అర్జీ ఇస్తా ఉన్నాం. వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళ అరాచకాలంతా కూడా బయటికి తేవాల్సిందిగా రైతులు కావాలంటే ఎవిడెన్స్ ఇస్తారు. ఏది మేము 10-1, నాకే 10-1లో రాలేదు, ఇవ్వలేదు, బ్లాక్ చేసినారు. అంటే చట్టము రాజ్యాంగాన్ని పూర్తిగా ఏది పక్కన పెట్టేసి వాళ్ళ రాజ్యాంగాన్ని నడిపినారు.